నమః. హరి ఓం. శ్రీమహాస్మృతః గోత్రవస్య గోత్రభవయः కౌండిన్యస గోత్రవస్య యజమానస్య పి సూర్యనారాయణామస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగిన ఉత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలసిద్ధస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదసిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పతివే నానాగంధైః సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. పరిమళధూపమాగ్రాపయామి. గణ గణ ఘన ఘన ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు మరి శ్రీ పోచనపెద్ది సూర్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి పోచనపెద్ది సూర్యనారాయణ గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మరి శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు మరి మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరు చేసే ప్రతి పనిలో ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మరి మీరు కుటుంబ సభ్యులందరూ కూడా నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి మీరు అందిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.